లచ్చ గుమ్మడి వేముల పండ్లు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మడి, వేములు పూసే వేములు కాసే ఓ లచ్చ గుమ్మడి, వేముల పండ్లు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మడి, వేములు పూసి వేములు కాసే ఓ లచ్చ గుమ్మడి, వేముల పండ్లు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మడి. సమగ్ర శిక్ష ఉద్యోగులంతా ఓ లచ్చ గుమ్మడి, సమగ్ర శిక్ష ఉద్యోగులంతా ఓ లక్ష గుమ్మడి, సమ్మె బాట పట్టినారు ఓ లచ్చ గుమ్మడి. సమగ్ర శిక్ష ఉద్యోగులంతా ఓ లచ్చ గుమ్మడి, సమ్మె బాట పట్టినారు ఓ లచ్చ గుమ్మడి. వేములు పూసి వేములు కాసే ఓ లచ్చ గుమ్మడి, వేముల పండ్లు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మడి. 20 రోజుల నుండి ఓ లచ్చ గుమ్మడి, 20,000 ఉద్యోగులు ఓ లచ్చ గుమ్మడి. 20 రోజుల నుండి ఓ లచ్చ గుమ్మడి, 20,000 ఉద్యోగులు ఓ లచ్చ గుమ్మడి. ఆకలితో అలమాటించే ఓ లచ్చ గుమ్మడి, పోరుబాట పట్టినారు ఓ లచ్చ గుమ్మడి. పోరుబాట ఆకలితో అలమాటించే ఓ లచ్చ గుమ్మడి, పోరుబాట పట్టినారు ఓ లచ్చ గుమ్మడి. వేములు పూసి వేములు కాసే ఓ లచ్చ గుమ్మడి, వేముల పండ్లు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మడి. వేములు పూసి వేములు కాసే ఓ లచ్చ గుమ్మడి, వేముల పండ్లు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మడి. బడులన్నీ మూతబడే ఓ లచ్చ గుమ్మడి, బడి పిల్లల చదువు ఆగమాయే ఓ లచ్చ గుమ్మడి. బడులన్నీ మూతబడే ఓ లచ్చ గుమ్మడి, బడి పిల్లల చదువు ఆగమాయే ఓ లచ్చ గుమ్మడి. వేములు పూసి వేములు కాసే ఓ లచ్చ గుమ్మడి, వేముల పండ్లు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మడి. చాలి చాలని జీతాలతో ఓ లచ్చ గుమ్మడి, బ్రతుకులేమో భారమయ్యే ఓ లచ్చ గుమ్మడి. చాలి చాలని జీతాలతో ఓ లచ్చ గుమ్మడి, బ్రతుకులేమో భారమయ్యే ఓ లచ్చ గుమ్మడి. చావాలేక బతకాలేక ఓ లచ్చ గుమ్మడి, మా బ్రతుకులన్నీ ఆగమయ్యే ఓ లచ్చ గుమ్మడి. బతకాలేక ఓ లచ్చ గుమ్మడి, మా బ్రతుకులన్నీ ఆగమయ్యే ఓ లచ్చ గుమ్మడి. వేములు పూసి వేములు కాసే ఓ లచ్చ గుమ్మడి, వేముల పండ్లు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మడి. పని భారం ఎక్కువాయే ఓ లచ్చ గుమ్మడి, జీతమేమో తక్కువాయే ఓ లచ్చ గుమ్మడి. పని భారం ఎక్కువాయే ఓ లచ్చ గుమ్మడి, జీతమేమో తక్కువాయే ఓ లచ్చ గుమ్మాడి. భద్రత లేని బతుకులకు ఓ లచ్చ గుమ్మాడి బాధలేమో ఎక్కువాయే ఓ లచ్చ గుమ్మాడి. భద్రత లేని బతుకులకు ఓ లచ్చ గుమ్మాడి బాధలేమో ఎక్కువాయే ఓ లచ్చ గుమ్మాడి. ఆరోగ్య భద్రత లేక ఓ లచ్చ గుమ్మాడి, ఆరోగ్య భద్రత లేక ఓ లచ్చ గుమ్మాడి జేబులన్నీ చిల్లులాయే ఓ లచ్చ గుమ్మాడి. ఆరోగ్య భద్రత లేక ఓ లచ్చ గుమ్మాడి జేబులన్నీ చిల్లులాయే ఓ లచ్చ గుమ్మాడి. ప్రమాద బీమా లేక ఓ లచ్చ గుమ్మాడి ప్రాణాలే పోతున్నాయి ఓ లచ్చ గుమ్మాడి. ప్రమాద బీమా లేక ఓ లచ్చ గుమ్మాడి ప్రాణాలే పోతున్నాయి ఓ లచ్చ గుమ్మాడి. ప్రమాద బీమా ఇచ్చి ఓ లచ్చ గుమ్మాడి ప్రాణాలే కాపాడయ్యా ఓ లచ్చ గుమ్మాడి. ప్రమాద బీమా ఇచ్చి ఓ లచ్చ గుమ్మాడి ప్రాణాలే కాపాడయ్యా ఓ లచ్చ గుమ్మాడి. ఆరోగ్య బీమా లేక ఓ లచ్చ గుమ్మాడి, ఆరోగ్య బీమా కోసం ఓ లచ్చ గుమ్మాడి హారతులే పడుతున్నాము ఓ లచ్చ గుమ్మాడి. ఆరోగ్య బీమా కోసం ఓ లచ్చ గుమ్మాడి హారతులే పడుతున్నాము ఓ లచ్చ గుమ్మాడి. వేములు పూసి వేములు కాసే ఓ లచ్చ గుమ్మాడి, వేముల పళ్ళు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మాడి. వేములు కాసే ఓ లచ్చ గుమ్మాడి, వేముల పళ్ళు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మాడి. ఉద్యోగాలన్నీ రెగ్యులర్ చేయాలి ఓ లచ్చ గుమ్మాడి, మా బతుకులల్లో వెలుగులు నింపా ఓ లచ్చ గుమ్మాడి. రెగ్యులర్ చేసి ఓ లచ్చ గుమ్మాడి మా బతుకులల్లా వెలుగు నింపు ఓ లచ్చ గుమ్మాడి. ఉద్యోగాలు రెగ్యులర్ చేసి ఓ లచ్చ గుమ్మాడి మా బతుకులల్లో వెలుగును నింపు ఓ లచ్చ గుమ్మాడి. వేములు పూసి వేములు కాసే ఓ లచ్చ గుమ్మాడి, వేముల పళ్ళు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మాడి. Thank you.